నాలుగే పది లక్షలు. రైతు ఏం చేయాలి బాబు? కొనవాడు ఏం చేయాలి?
నాకు పెడతావా తమ్మి?
సరే సరే పెడితే
నా నెంబర్ అన్న, నాకు
నీకు పెడతారు.
కూర్చో. ఫోటో తీ తమ్ముడు, ఫోటో ఫోటో.
ఓకే. వర్షం. మంగళదుబ్బ తండ, లావురి తండ, తిట్టెకుంట ఈ రెండు గ్రామ పంచాయతీ సంబంధించిన రైతులందరూ కూడా భారీగా నష్టపోయినారు. చాలా బాధాకరం, చాలా విచారకరం. ఇదంతా ఆరుగాలం కష్టం చేస్తే కానీ ఒక రూపాయి వచ్చే పరిస్థితి లేదు. మూసీ పరివాహక ప్రాంతాల్లో ఇప్పటిదాకా వచ్చిన వరదలకు పంట నష్టం జరిగింది, భూ నష్టం జరిగింది. కానీ ఇప్పటిదాకా ప్రభుత్వం నిమ్మ నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నది. ఎందుకంటే కేసీఆర్ గారు క్వారంటైన్లో ఉన్నాడు. ఇప్పటిదాకా తెలంగాణ ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండోసారి అయిన తర్వాత ఒక్కరోజు కూడా ఒక గ్రామంలో పర్యటించలేదు ఇప్పటిదాకా. కానీ వాళ్ళకున్న సిబ్బంది కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ఇటు పాలకవర్గం కానీ ఇప్పటిదాకా సందర్శించలేదు. చిన్న సన్నకారు రైతులందరూ బిక్కు బిక్కు అని ఏడుస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉన్నది. ట్రాన్స్కో వాళ్ళు, అగ్రికల్చర్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు అందరూ కూడా జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి ఎవరికి ఎంత నష్టం జరిగిందో అసెస్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది తక్షణం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఇలా మీరు అందరూ చూడండి, ఇలా రైతులందరూ ఎంత ఇబ్బందిగా ఉన్నారు, ఎంత బాధగా ఉన్నారు. ఇటు వర్షాలకు, ఇటు పంట నష్టమై పంటలు రోగాలు వచ్చి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ఎల్ఆర్ఎస్ అనే స్కీమ్ పెట్టి ప్రజలపై భారం మోపి ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నది. కాబట్టి రాబోయే రోజులు తప్పకుండా గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది టీఆర్ఎస్ ప్రభుత్వ పార్టీకి, టీఆర్ఎస్ ప్రభుత్వ పార్టీ నాయకులకు కూడా గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ఒక పొలం చూసినా పోరు, ఎక్కడ కష్టం వస్తే పోరు, ఎక్కడ భూ కబ్జాలు ఉన్నాయో అక్కడ పోయి వాళ్ళందరూ వాళ్తారు. కాబట్టి పోలీస్ స్టేషన్లో మాత్రం పెత్తనం చెలాయిస్తూ ఉంటారు. కాబట్టి ఇది చాలా బాధాకరం ఇది. కాబట్టి ప్రభుత్వం ఆర్డీఓ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, ఇక్కడ ట్రాన్స్పోర్ట్ డిఈ కానివ్వండి, అందరూ కూడా వెంటనే ఏజీ మన అగ్రికల్చర్ జేడీ గారు కూడా ఈ మూసి పరివాహక ప్రాంతం సందర్శించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా పత్తి పంట కూడా బాగా దెబ్బతిన్నది, మిర్చి కూడా బాగా దెబ్బతిన్నది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి రెమ్యునరేషన్ చేసి వాటికి ఎకరానికి కమస్కం ముప్పై వేలు చొప్పున ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ రైతు రైతు పేరు
జంగిలి.
జంగిలి శైలులు కానీ మూసి పరివాహక ప్రాంతం మొత్తం రాళ్ళు తేలినాయి కాబట్టి మన భూమి చదును చేసే పైసలు ఇవ్వాల్సిన రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ నేను కాంగ్రెస్ పార్టీ పక్షాన ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా ప్రభుత్వం వారికి చెప్తా ఉన్నాం, ఇప్పటిదాకా వరదలు వచ్చి ఇవాళ పదిహేను ఇరవై రోజులైంది.